ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి పదవ తేదీ నుండి మార్చి పదహారవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి రాహువు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు వ్యతిరేక లింగానికి చెందిన వారి పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. వారిని ఆకట్టుకోవడానికి మీరు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అది మీకు ఆర్థిక ఇబ్బందుల్ని తెస్తుంది. అందువల్ల ఈ వారం పెద్దగా ఆలోచించకుండా మీ డబ్బును ఎవరికి ఖర్చు చేయడం వల్ల మీకు నష్టం వాటిల్లుతుంది. అలాగే ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో మీ తల్లిదండ్రులు లేదా తోబుట్టువులు అధిక జోక్యం మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది. అలాగే ఈ సమయంలో మీ వైఖరి వారి పట్ల చాలా చెడ్డగా ఉంటుంది. దాని కారణంగా ఇంట్లో మీ గౌరవం కూడా తగ్గుతుంది. అలాగే మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండడానికి సరైన విశ్రాంతిని తీసుకోండి. ఎందుకంటే ఈ వారంలో మీకు మీకోసం తగినంత సమయం ఉంటుంది మరియు అందువల్ల మీరు ఈ సమయాన్ని గరిష్టంగా ఉపయోగించుకోవాలి మరియు ప్రతిరోజు బయటకు వెళ్ళాలి మరియు వీలైతే మీరు ఇంట్లోనే కొన్ని సాధారణ వ్యాయామాలు చేయవచ్చు. అలాగే శని పదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ పనిని సాధించే సామర్థ్యం పెరుగుతుంది మరియు మీరు మీ వ్యాపార కార్యకలాపాలని సృజనాత్మకత పద్ధతిలో విస్తరించడానికి పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. మీకు మీ కుటుంబ సభ్యులతో పాటు మీతో అనుబంధం ఉన్న వారి మద్దతు లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు మీరు వేగంగా అభివృద్ధి చెందుతారు. ఈ రాశికి చెందిన వారు ఈ వారం విద్యారంగంలో పడే అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. దీనివల్ల మీరు రీఫ్రెష్ అలాగే ఒత్తిడి లేకుండా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ చదువుతో పాటు శారీరక శ్రమలకి కూడా కొంత సమయం కేటాయించడానికి ప్రయత్నించండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదకొండు, పదమూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాలను ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.